ఓం నమ శివాయ. ఆణిముత్యం. కాశీ కాశీఖండంలో మణికర్ణిక, మణికర్ణికలో స్నానం చేసిన కలుగు ఫలితం. ఒక్కసారి మణికర్ణికలో స్నానము ఆచరించిన భక్తులకు సముపార్జించుకునే పుణ్యఫలం ప్రపంచములో ఉన్న అన్ని పవిత్ర తీర్థాలలో స్నానమాచరిస్తే వచ్చే పుణ్యఫలంతో సమానమని కాశీఖండం చెప్పబడినది. భక్తితో మణికర్ణిక యందు స్నానం చేసిన భక్తునకు మోక్షం తప్పక లభించును. ఈ విషయం ఏమాత్రం సందేహించనవసరము లేదు. భక్తితో మణికర్ణికలో స్నానము చేయటం వలన పితృదేవతలకు పితృకర్మలు చేసి భక్తుడైన భగవంతుని మనసారా ప్రార్థించిన భక్తునకు అనేకమైన యజ్ఞాలు లేక యాగాలు చేసిన ఫలితములు దక్కును. కాశీఖండమందున్న అరవై ఒకటవ అధ్యాయములో అనేకములైన ప్రముఖ తీర్థముల గురించి విష్ణువు చెప్పెను. అన్ని పవిత్ర తీర్థములు మధ్యాహ్న సమయమునందు స్నానమాచరించుటకై మణికర్ణికకు వచ్చును. పవిత్ర తీర్థములలోకెల్లా పాపములు ప్రక్షాళన చేయగల సమర్థవంతములైనవి. మణికర్ణిక అన్ని తీర్థముల కంటే అతి సమర్థవంతమైనది. ఇతర తీర్థములు తమ శక్తిని మణికర్ణిక వలన పొందునట. పార్వతీ పరమేశ్వరులు కూడా మధ్యాహ్న సమయమున మణికర్ణికకు వచ్చెదరు. లక్ష్మీదేవితో సహా విష్ణువు కూడా వైకుంఠము నుండి మధ్యాహ్న సమయమున స్నానమాచరించుటకై మణికర్ణికకు వచ్చెదరు. బ్రహ్మదేవుడు కూడా మధ్యాహ్న సమయంలో స్నానం చేయుటకు మణికర్ణికకు వచ్చువని విష్ణువు చెప్పెను. ఇచ్చట మధ్యాహ్న సమయంలో మణికర్ణిక యందు స్నానం చేయటం అత్యంత శుభప్రదం. ఇది దక్షిణ భారతీయులు చేసే కాశీయాత్ర యందు ఒక ముఖ్య భాగం. పైన చెప్పిన దేవతలే కాకుండా ఇంద్రుడు, నాగులు, రాజులైన వాసుకి తదితర దేవతలు కూడా మధ్యాహ్న సమయమునందు మణికర్ణికకు వచ్చెదరు. మణికర్ణిక వద్ద గాయత్రి మంత్రం పఠిస్తే ఇతర ప్రదేశాలలో పదివేల పర్యాయములు పఠించినంత ఫలితం భక్తుడు పొందుతాడు. సాధారణముగా గాయత్రి అనగానే సంధ్యావందనము చేసుకుని గాయత్రి మంత్రం అని అనుకుంటారు. ప్రతి దేవునికి, దేవతకి, దేవికి, దేవులకి, నవగ్రహాలకు కూడా గాయత్రి మంత్రము ఉన్నది. అది గమనించవలెను.
మణికర్ణిక వద్ద ఒక ఆహుతి అయిన హోమము అయినను హోమము చేసిన భక్తునికి జీవిత పర్యంతం అగ్నిహోత్రం హోమం చేసిన ఫలితం పొందెదరు. మణికర్ణిక క్షేత్ర పరిధులను విష్ణువు ఈ ప్రకారముగా వర్ణించెను. దక్షిణాన గంగా లలితాఘాట్ వరకు, ఉత్తర హరిశ్చంద్ర మండపము సుమారు ఇప్పటికీ సంకట ఘాట్ వరకు, తూర్పున గంగానది, పశ్చిమాన స్వర్గద్వారి ఇప్పటికీ బ్రహ్మనాల్ చౌరాహా క్రాస్ రోడ్ వరకు ఉన్న ప్రదేశమంతా మణికర్ణికే. మణికర్ణిక యందు స్నానం ఆచరించి మణికర్ణికేశ్వరుని కొలిచి భక్తులు మరల ఒక అమ్మ కడుపున పుట్టవలసిన అగ్యంతం సంభవించదు. అంటే అటువంటి భక్తునికి పునర్జన్మ ఉండదు. మణికర్ణిక యందు స్నానమాచరించిన భక్తులకు పునర్జన్మ ఉండదు. ప్రస్తుతం మనం చూడగలిగే మణికర్ణిక ఘాట్ ఒక శ్మశానం. అయితే భక్తులు పడవలో కొంత ఉత్తరానికి పంచగంగ వైపుకు ప్రయాణిస్తే చక్ర పుష్కరిణి కుండ్ చేరుకుంటారు. పైన చెప్పిన విధముగా మణికర్ణిక క్షేత్రము విస్తారమైనది కాబట్టి భక్తులు చక్ర పుష్కరిణి పక్కనే ఉన్న గంగానది యందు స్నానమాచరిస్తారు. అక్కడ విష్ణువుకు చక్ర పుష్కరిణి తీర్థముతో ఉన్న సంబంధం పేర్కొంటూ ఒక శిలాఫలకము చూడగలము. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. సత్యహరిశ్చంద్రుడు సత్యవాదమునకు భంగం వాటిల్లకుండా సత్యవాది అయిన రాజు హరిశ్చంద్రుడు తనని తాను అక్కడే అమ్ముకొనెను అని కాశీఖండములో ముప్పై మూడవ అధ్యాయమునందు పేర్కొనబడినది. ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కాశీ వెళ్ళినప్పుడు తప్పకుండా మణికర్ణికలో స్నానం చేసి రండి. కానీ మణికర్ణికలో పన్నెండు గంటలప్పుడే చేయాలంటారు. దంపతుల దంపతులుగా వెళ్ళిన వారు స్నానం చేస్తే చాలా మంచిదని మేము కాశీ వెళ్ళినప్పుడు చెప్పారు. మేము మటుకు చేయలేకుండా వచ్చాము. మణికర్ణికలో గంగలో చే కాశీలో చేసాము కానీ మణికర్ణిక ఘాట్లో చేయలేదు. కాబట్టి ఈసారి వెళ్ళేవారు తప్పకుండా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మణికర్ణికలో స్నానం చేసి రండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందండి. కాశీ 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 స్మరణ అన్ని పాపాలను హరించును, సకల శుభాలను చేకూర్చు.